రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అర్హులైన దివ్యాంగులందరికీ సదరన్ క్యాంపుల ద్వారా మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చి నెలకు ఆరు వేలు పెన్షన్ అందిస్తున్నారని, కొందరు ఈఎన్టీ వైద్యుల అలసత్వం వల్ల సదరన్ క్యాంపుకు వచ్చిన దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారని, ఇలా చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యం ఎలా నెరవేరుతుందని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari అన్నారు. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మంగళవారం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. సదరన్ క్యాంపుకు వచ్చే వికలాంగులను ఎందుకు తిప్పుకుంటున్నారని, స్లాబ్ బుక్ చేసుకొని ఆ తేదీననే వస్తే ఎందుకు పరీక్షలు చేయటం లేదని, కడప రిమ్స్ హాస్పిటల్కు ఎందుకు రిఫర్ చేస్తున్నారని ప్రభుత్వ ఈఎన్టీ డాక్టర్ను ఎంపీ డాక్టర్ ప్రశ్నించారు. ఈఎన్టీ విభాగంలో అవసరమైనటువంటి ఆధునిక ఆడియో పరికరాలను ఎంపీ నిధులు కేటాయిస్తానని, వారిని ఇబ్బంది పెట్టవద్దని, దివ్యాంగులను మీరు ఇబ్బంది పెడితే ప్రభుత్వంకు చెడ్డ పేరు వస్తుందని జాగ్రత్తలు తీసుకోవాలని ఆసుపత్రి వైద్యులకు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి సూచనలు చేశారు.
సంగతి మీరు చూస్తున్నారు. పాపం మా పాపది, she not even able to stand. అట్లాంటిది వాళ్ళు పనులు వదులుకొని వచ్చారు. వచ్చినప్పుడు మీరు లేదు వెనక్కి పంపించేస్తే ఎంత తప్పు అది.
ఈరోజు మేము ఒకసారి నేను అది ఫైండ్ అవుట్ చేస్తాను.
Please find out and do something for that. ఒకవేళ లేదు అంటే అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు you have to make sure that they won't come here, that they won't get appointment here. ఎక్కడికైనా పంపించవచ్చు కదా. వాళ్ళు వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఉంది ఇక్కడ అని చెప్పిన తర్వాత మేము చేయము ఇక్కడ అని చెప్పి పంపిస్తే how horrible it is.
అది యాక్చువల్లీ that impedance audiometer madam E S P వరకు రిటార్డెడ్ చైల్డ్ కోఆపరేట్ చేయట్లేదు అని చెప్పేసి as per there
Try try చేయాలి కదా మనము.
రండి.
కోఆపరేట్ చేయట్లేదని మనం కాదు కదా డిసైడ్ చేసేది.
ఏంటి డాక్టర్
ఆడియోమీటర్ చేశారంట అది అటెంప్టెడ్.
ఏంటి డాక్టర్ వచ్చిన లోపల
ఏం చేస్తున్నారా?
ఏంటి వాళ్ళు వచ్చారు
ఏదైనా టెస్ట్ చేస్తున్నారా అసలు మీకు?
సార్ రండి మేడం.
ఎప్పుడు అదే చెప్తున్నా నేను.
లోపల అక్కడ అక్కడ ట్రై చేసేసి నాన్ కోఆపరేటివ్గా ఉంది మనకు.
ఇక్కడ హాస్పిటల్లో కొన్ని ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఎట్లా రెక్టిఫై చేయొచ్చు, మనం ఏమన్నా ఎంపీ ల్యాడ్స్ కింద ఏమన్నా ఇవ్వచ్చా, ఇచ్చి దీన్ని రెక్టిఫై చేయొచ్చా అనేది ఒకటి ఒక అందరితో మాట్లాడడం జరిగింది. అట్లాగే సదర్న్ క్యాంపులో కొంచెం క్యాన్సలేషన్స్ ఎక్కువ అవుతున్నాయని అంటున్నారు, కానీ ఎందుకు అవుతున్నాయి ఏంటి అనేది ఈరోజు అడగడానికి వచ్చాను. అందులో భాగంగా ఒక మెషిన్ ఉన్నా కూడా ఇంకా ఇన్స్టాల్ చేయలేదు అని అంటున్నారు. అది ఇమ్మీడియట్గా ఇన్స్టలేషన్ చేపించి మేము ఇమ్మీడియట్గా ఈ సదర్న్ క్యాంప్ కరెక్ట్గా నడవాలి, సరైన దీంట్లో నడవాలి అని చెప్పి ఈరోజు.